జిల్లా స్థాయి అథ్లెటిక్స్ ఎంపికలు, విజేతలకు మెడల్స్ అందజేసిన పట్టణ సీఐ రమేష్. తెలంగాణ రాష్ట్ర అథ్లెటిక్ అసోసియేషన్ 11వ తెలంగాణ రాష్ట్ర జూనియర్ అండ్ సీనియర్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లను హన్మకొండలోని జేఎన్ స్టేడియంలో అండర్ 14, 16, 18, 20 బాలబాలికలు, జూనియర్ పురుషులు, మహిళలకు నిర్వహించనున్న నేపథ్యంలో జిల్లాల వారీగా అథ్లెటిక్స్ ఎంపికలను సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ స్టేడియంలో సెలక్షన్ ట్రయల్స్లను టీఎన్జీఓస్ జిల్లా అధ్యక్షులు, అథ్లెటిక్స్ అసోసియేషన్ సంగారెడ్డి జిల్లా కార్యదర్శి మొహమ్మద్ జావీద్ అలీ ఆధ్వర్యంలో నిర్వహించారు. పోటీలను అథ్లెటిక్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు, మాజీ కౌన్సిలర్ మొహమ్మద్ సోహెల్ అలీ ప్రారంభించారు. అనంతరం నిర్వహించిన బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పట్టణ సీఐ రమేష్ కుమార్ పాల్గొన్నారు. పోటీలలో విజేతలుగా నిలిచిన క్రీడాకారులకు మెడల్స్, మెమెంటోలను అందజేశారు. సంగారెడ్డి జిల్లా నుండి వాటర్ పోలోలో జాతీయ స్థాయిలో ఎంపికైనందుకు మొహమ్మద్ అబ్దుల్ రెహమాన్ సిద్దికు అభినందనలు తెలియజేస్తూ శాలువాతో సన్మానించి మెమెంటో అందజేసిన పట్టణ సీఐ రమేష్, మొహమ్మద్ జావీద్ అలీ. ఈ సందర్భంగా సీఐ రమేష్ మాట్లాడుతూ ఆటల వల్ల విద్యార్థులకు మానసిక ఉల్లాసం, శారీరక దృఢత్వానికి ఎంతగానో దోహదపడుతుందని అన్నారు. విద్యార్థుల్లో ఉన్న ప్రతిభను వెలికితీసి వారు రాష్ట్ర, జాతీయ స్థాయిలో పాల్గొనేందుకు ఇలాంటి పోటీలు ఉపయోగపడతాయని అన్నారు. ఈ సందర్భంగా జావిద్ అలీ మాట్లాడుతూ పోటీలలో విజేతలుగా నిలిచిన వారందరికీ అభినందనలు తెలియజేశారు. మున్ముందు మరిన్ని విజయాలు సాధించాలని తెలియజేశారు. గెలుపొందిన విజేతలు రాష్ట్ర స్థాయి పోటీలలో పాల్గొంటారని తెలియజేశారు. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ప్రతిభ కనబరిచి మంచి విజయాలు సాధించి జిల్లాకు మంచి పేరు తేవాలని క్రీడాకారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో DYSO Kasim Baig, assistant professor doctor Ashwini, Asif, swimming coach Seshukumar, Krishna, పీడీలు, పీఈటీలు, DSA సిబ్బంది, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
Thank you. Next sir, 16 years Under 40. Second.
Now second place Dinesh, under 14 girls long jump first Mokshit Nisha. Jaswant వచ్చిందా? Vinod, K Vinod. 100 meters first place goes to again Chandrasekhar వచ్చిందా? రెడీ ఉండాలి. Shot put first place R Chandrasekhar, D Manikya, J Srivani. Second place goes to Akshara. Swamy వచ్చిందా? Okay. Third place goes to shot put లో Akshaya, Rishika. Hello. 200 meters Kumar, Sirichandana, Nisha, Dharani. Long jump Soujanya Ramanu, CH Somanthi, Jayanthi, Soujanya, Chandrasekhar వచ్చిందా? ఎస్ కృష్ణ, మనోజ్ ఎల్. నవీన్. గౌరవనీయులు పెద్దలకు చిన్న మెమంటోస్ను, అలాగే అధ్యక్షులు సోహెల్ గారికి.
ధన్యవాదాలు. యాక్చువల్లీ ఈ ఓపెన్ గ్రౌండ్లో చేయాల్సిన ప్రోగ్రామ్ అన్ఎక్స్పెక్టెడ్లీ రెయిన్ అవుతా ఉంది కాబట్టి సో టైట్గా ఇక్కడ మనం చేసుకోవాల్సి వస్తున్నది. So however, I thank you once again to the Sports Federation of Sangareddy and I wish all the best. ఇక్కడ ఇన్ని రోజులు ఇప్పుడు స్పోర్ట్స్ జరిగి ఎవరైతే ప్రైజెస్ గెలుచుకున్నారో వాళ్ళందరూ కూడా కంగ్రాచులేషన్స్. ఎవరైతే లూజ్ అయినా కానీ స్పోర్టింగ్ స్పిరిట్తో మీరు పార్టిసిపేట్ చేసినందుకు మీరందరికీ కూడా wish all you, all the sports person, all the students and youth very all the best. ఇంకోటి, సంగారెడ్డిలో what I have observe, సంగారెడ్డిలో నేను చూస్తున్నది ఏంటంటే స్పోర్ట్స్ అనేది దాని మీద చాలా మందికి చాలా క్రేజ్ ఉన్నది. పిల్లలందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. మనకు మంచి స్టేడియం ఉన్నది. ఎప్పుడు కూడా ఏదైనా స్పోర్ట్స్ ఆడుతున్నారు లేకపోతే స్పోర్ట్స్ పార్టిసిపేషన్ కావాలి అంటే స్పోర్ట్స్ అసోసియేషన్ కావచ్చు, స్పోర్ట్స్ డైరెక్టర్లు కావచ్చు, స్కూల్స్ మేనేజ్మెంట్స్ కావచ్చు, పిల్లలను స్పోర్ట్స్లో పాల్గొనేటందుకు వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నటువంటి వాళ్ళ టీచర్స్ కావచ్చు, వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ మ్యాక్సిమం ఇంత పెద్ద ఎత్తున స్పోర్ట్స్ ఆడడం వేరే ఎక్కడ కూడా మనం చూడం, జిల్లాలో కానీ వేరే సిటీలో కానీ చూడం. మీకు ఈ అవకాశం ఇస్తున్నటువంటి లేకపోతే మీకు ఈ అవకాశాన్ని కల్పిస్తున్నటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. టీచర్ కావచ్చు, తల్లిదండ్రులకు కావచ్చు, ఇక్కడ సపోర్ట్ చేసే స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు కావచ్చు. I congratulate, I thank each and every one who is supporting the students to play the games. వాళ్ళు గేమ్స్ ఆడితేనే ఆరోగ్యం బాగుంటుంది, మెంటల్గా ఫిట్నెస్ ఉంటారు. ఫిజికల్గా ఫిట్ ఉంటేనే మెంటల్గా ఫిట్నెస్ ఉంటారు. So I once again thank you each and every one who has called me to this very good event, and I congratulate once again to the winners who have participated in the game, and I wish all the best to the persons who are not winning the prizes. I wish all the best in the near future. Thank you.
Sangareddy town CI గారు రమేష్ గారు, ఆయన ఓ బాస్కెట్బాల్ ప్లేయర్, మంచి ఫుట్బాల్ ప్లేయర్. స్పోర్ట్స్కి ఎల్లవేళలో మనకు మన సిఐ టౌన్ గారు ఎంకరేజ్ చేస్తున్నారు. ఈరోజు మార్నింగ్ చెప్పగానే నేను ఖచ్చితంగా వస్తా అంటాడు సార్. ఎప్పుడు కూడా స్పోర్ట్స్ ప్రోగ్రామ్ అంటే కాదని చెప్పుడు. వాళ్ళకి మా అథ్లెటిక్స్ సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా డిఓఎస్ సంగారెడ్డి కాసిం బేగ్ గారికి, మరియు అదేవిధంగా పీడీ అశ్విని గారికి, మరియు స్కూల్ గేమ్స్ శ్రీనివాస్ గారికి, ఈ కార్యక్రమాన్ని మార్నింగ్ నుంచి కష్టపడి పనిచేసిన సర్ఫుద్దీన్ గారికి, ఆసిఫ్ భాయ్ గారికి, కృష్ణ గారికి, అదేవిధంగా స్కూల్ అందరు పీటీలకు పేరు పేరున 20 మంది పీటీలు ఈరోజు వచ్చి ఈ యొక్క టోర్నమెంట్ సక్సెస్ గా చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈ యొక్క టోర్నమెంటు వరంగల్ హన్మకొండలో థర్డ్, ఫోర్త్ ఉంది. అందుకు కానీ ఈరోజు సంగారెడ్డిలో సెలక్షన్ పెట్టినాము. ఇందులో సెలెక్ట్ అయిన వాళ్ళు they will participate in state meet which is going to held at Hanamkonda. So ఇందులో మేము 40 మందిని సెలెక్ట్ చేస్తాము. And everybody has to give the certificates, date of birth certificates అవన్నీ కృష్ణ గారికి ఇవ్వాలి. అక్కడ పోయి కూడా మన జిల్లాకి మెడల్ తీసుకురావాలని కోరుకుంటూ, మేము పిలవంగానే మా ముఖ్య అతిథిగా వచ్చిన మా రమేష్ గారికి ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ముందు 2 నిమిషాలు వాళ్ళ యొక్క స్పీచ్ ఇవ్వాలని.
స్పోర్ట్ స్పిరిట్ చనిపోకుండా, సో నేను ఎంబీఏ అట్లా చేయకుండా I came to physical education. So నేను యాజ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ టెస్ట్ వెళ్ళినప్పుడు I'm the first ranker Telangana. So నాకు జీసీపీ అని ఒక ఫిజికల్ ఎడ్యుకేషన్ కాలేజ్లో సీట్ వచ్చింది. దాని తర్వాత నేను I did my masters. దాంట్లో కూడా I'm university gold medalist. So దాని తర్వాత నేను soon after my masters through Public Service Commission, చాలా చిన్న ఏజ్లో ఇంత పెద్ద జాబ్ వచ్చిన అమ్మాయిని నేను. సో అప్పుడు అంటే లైక్ 2012లోనే నాకు పీజీ అయిపోగానే 13లో నాకు డిగ్రీ కాలేజ్లో లెక్చరర్ లాగా వచ్చింది. సో నాకు జాబ్ వచ్చింది కదా అని నేను ఆగిపోలేదు. I used to continue my sports career and also so నా చదువు కూడా, లైక్ నాకు జాబ్ వచ్చినాక లైక్ I did my federation technical official and NIS. అవే కాకుండా I also pursued my MSc yoga. అట్లా కంటిన్యూ నా education. Two kids also, so now they will also come to sports. చిన్నోడు ఇప్పుడు ఇంకా 2 ఇయర్స్, వాడు 7 years, recently started his sports career. So I wish you all to pursue your sports career. Also education పనికిరాదు. ఎడ్యుకేషన్ ఒకటే ఉంటే హెల్త్ అంతా వెళ్ళిపోతుంది. మంచి ఇంజనీర్స్, డాక్టర్స్ ఉండి at the age of 20, 30 వాళ్ళకి full of back pains, other వాటితోని వాళ్ళే సిక్ అవుతున్నారు. So what you need to do, మీ ఎప్పుడైతే ఇప్పుడు చిన్నప్పుడు స్టార్ట్ చేసిన career, you should continue it till your last end. ఇప్పుడు చూస్తే మిడిల్ ఏజ్ పిల్లలు ఎవరు గ్రౌండ్ లో కనిపించరు. ఎవరు కనిపిస్తారు? ఇంటర్నేషనల్ ఆడాలి అన్నది ఒక కాన్సెప్ట్ అయితే మీరు హెల్త్ ఎప్పుడు కూడా మీరు హెల్దీ ఉండాలన్నది కోరుకుంటారు. So you practice every day and be healthy, okay? You are going to promise yourself. So.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.